జోహార్ ఇందిరాగాంధీ, జోహార్ ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ.
కొంచెం అక్కడ జరపాలండి.
వేడుకల్లో భాగంగా కొత్తపల్లిలో, కానుకుంటలో, అట్లాగే ముఖ్యంగా బొంతపల్లిలో ఇందిరాగాంధీ జయంతి వేడుకలు బాగా పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. పండ్లు పంపిణీ చేయడం గిట్ట జరిగింది. ఈ ఈ వేడుకలో భాగంగా ముఖ్య నాయకులందరూ పాలు పంచుకోవడం సంతోషంగా ఉంది. ఇందుకు సహకరించిన మా నాయకులందరికీ సంతోషం వ్యక్తం చేస్తూ.
జయంతి సందర్భంగా మండల వ్యాప్తంగా నివాళులు అర్పించడం జరిగింది. ఇందిరాగాంధీ అంటేనే గరీబోళ్లకు గుర్తు, ఏ లీడర్ గుర్తు లేదు, ఇందిరాగాంధీ గుర్తు. ఎందుకంటే గరీబీ హఠావో నినాదంతో ఇండ్లు ఇవ్వడం జరిగింది. మొదటిసారిగా ఇందిరాగాంధీ గారు ఇండ్లు బ్యాంకులు జాతీయకరణ చేసి సామాన్యులకు కూడా లోను అందుబాటులో ఉండేటట్టు చేయడం జరిగింది. ఎప్పుడైతే ఇందిరాగాంధీ గారే అసెంట్ చట్టం తెచ్చి అసెంట్ ల్యాండ్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఇందిరాగాంధీ ఇచ్చింది తప్ప ఇంతవరకు ఏ గవర్నమెంట్ కానీ ఎవరు కానీ ఇచ్చింది లేదు. అందు గురించి ఇందిరాగాంధీ పేరును చిరస్థాయిగా ఉంటుంది. ఆమె చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా ఎప్పటికీ ప్రజల్లో ఉంటుంది. ఎందుకంటే గరీబోళ్ళకు మంచి చేసింది కాబట్టి. చెప్పే నాయకులే ఉన్నారు తప్ప ఇంకా మంచిగా చేసిన నాయకులు లేరు. అందుకే ఇందిరాగాంధీ గారిని ఎప్పుడు స్మరించుకుంటూ ఉంటారు ప్రజలు.